హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ EAST HERO. ఈరోజు మీకు మన వశిష్ఠ గోదావరి మీద ఉన్న పంటి రాకపోకలన్నీ కూడా మీకు ఇప్పుడు నేను ఈరోజు చూపిస్తాను. ఎందువల్లంటే మన చించినాడ బ్రిడ్జి రిపేర్ రావడం వల్ల ఆపడం జరిగింది. ఆ వెహికల్స్ అన్నీ కూడా ఇంకా వేరే మార్గం లేకపోవడంతో మన వశిష్ఠ గోదావరి మీద ఈ రేవే దాటాలి కాబట్టి వెహికల్స్ అన్నీ ఇలా వచ్చినాయి. అలాగే ఈ ప్రజలు పడే అవస్థలు, ఈ రేవు దగ్గర ఉన్న ఉద్రిక్తత ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూడండి ఈ వెహికల్స్ అన్నీ కూడా ఒకసారి చూడండి. ఇది వచ్చేసి సఖినేటిపల్లి లంక రేవు అండి ఇది. చూడండి వెహికల్స్ అన్నీ కూడా అలా బస్ స్టాండ్ వరకు కూడా ఉందండి. ఇది మనకి వచ్చేసి వశిష్ఠ గోదావరి నుంచి స్టార్టింగ్ ఒడ్డు దగ్గర నుంచి మనకి చూడండి. ఇవన్నీ కూడా వెహికల్స్ ఏనండి. చూడండి ఎంత అవస్థపడుతున్నారు ప్రజలు. అలా కనుచూపు మేరకు వరకు కూడా వెహికల్సే. చూడండి ఈ కార్లన్నీ కూడా ఈ పంటి మీద అవతల వైపు వెళ్ళాలంటే ఎంత సమయం పడుతుందో మీరే ఆలోచించండి, ఒకసారి చూడండి. అదే మనకి ఈ వశిష్ఠ గోదావరి బ్రిడ్జ్ అనేది ఉంటే కనుక నిజంగా ఈ ప్రజలందరూ కూడా ఇన్ని అవస్థలు పడాల్సిన అవసరం లేదు. ఎవరికి వారు చక్కగా వెళ్ళిపోవచ్చు. బ్రిడ్జ్ అనేది ఉంటే చిన్న చిన్న బ్రిడ్జి ఆపడం వల్ల ఈ వాళ్ళందరూ కూడా ఈ ఇబ్బంది పడుతున్నారు అది రిపేర్ కారణంగా. అలాగే ఇక్కడ బ్రిడ్జి లేకపోతే ప్రజలందరూ కూడా ఇక్కడ రోజు ఎలా ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి మీరు చూడండి. ఒక్కరోజు అక్కడ బ్రిడ్జి ఆపితేనే ఇన్ని అవస్థలు పడుతున్నారు. రోజు బ్రిడ్జి లేక ఈ ప్రజలందరూ కూడా ఈ రాకపోకలన్నీ సాగిస్తూ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి మీరు కూడా ఆలోచించండి. ఇప్పుడు ఎందుకంటే మీ వరకు ఇప్పుడు వచ్చింది కాబట్టి ప్రజలందరూ డైలీ మీరు అటు వెళ్తారు, అటు వెళ్ళిపోతారు కాబట్టి మీకైతే ఇక్కడ అవస్థలు తెలియదు. ఇప్పుడు మీరు ఇటు వచ్చారు కాబట్టి ఈ ప్రజలు పడే అవసరాన్ని మీకు తెలుస్తుంది. ఒకసారి మీరు అందరూ కూడా ఈ వీడియో చూసిన వారు షేర్ చేసి మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే మన ప్రజలు పడే అవస్థలు, ఈ బాధలు చూసి ఇక్కడ ఈ బ్రిడ్జ్ అనేది అనే ఇప్పుడైనా వేస్తారేమని మనందరం కూడా ఆశిద్దాం. తప్పకుండా మీరు అందరూ షేర్ చేసి మన ప్రజలు పడే అవస్థలు చూపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?